కావాలంటే నాకే చెప్పొచ్చు మీ నాతో సెల్ఫీ ఎందుకు నీకంత సరదా ఉంటే వచ్చి కలు అవునా అయితే నేను ప్లాన్ చేసుకోవాలి నేను మళ్ళీ చేస్తాను బాయ్ హలో సంపేండ్రా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమైంది ఏం లేదే అవును పొద్దునే బయటకెళ్తానన్నావు లోలా బుక్ చేయనా ఓకే వద్దు ఓకే నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉంది బుక్ చేయవే అయిపోయాడు వీడు ఓకే ఏం ప్లాన్ చేశా డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకున్నాను మేడం చా ఒకసారి హెల్మెట్ తీ ఎందుకు మేడం లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా ఓటీపీ చెప్పండి సిక్స్ సెవెన్ టూ వన్ బాగాలేదా మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం సినిమాకి వెళ్ళాలి పద గారు నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎక్కుంటొచ్చారా ఆఫీసా సూపర్ ఫిగర్ ఇంకేంటి కబుర్లు కబుర్లు అంటే కబుర్లు చెప్పండి రాత్రికి ఏం ప్లాన్ చేశారు మరి అంత రే

ఎవరు కొట్టారు తెలుసా నేనే కొంచెం బాయ్ ఫ్రెండ్తో వచ్చిన తెలియించా బాయ్ ఫ్రెండ్ ఏంట్రా ముగుడ్ని అది నా బాడీరా మరి నిన్ను కొడతా ఓకేనా ఇది తన బాడీరా అమర్యం కాన్సెప్ట్ ఓ మీరు బావగారితో వచ్చారని తిరిగి టచ్ చేశాను మీరు పోయేలా కొట్ట సేఫ్గా నండి అమ్మా వెళ్ళొస్తాను మేడం సిస్టర్ ఈ రౌడీస్ కి కొట్టి ముందు కొంచెం కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని దింపాను థ్యాంక్స్ కూడా చెప్పలేదు ఎవడినా నువ్వు నువ్వేవన్నా నా అది నీకు నువ్వే చెప్పుకోకూడదు ఒక అమ్మాయి చెప్పాలి సరే ఏం చేస్తా చెప్తావ్ వద్దమ్మా ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు మళ్ళీ చెప్పలేను ఆడవడో గురించి నాకు చెప్పకు వాడు వేరు నేను వేరు నువ్వెవ్వరైనా అవ్వు నాకు అనవసరం నా పెళ్ళొద్దు ముగుడొద్దు మనుషులొద్దు అసలు ఏ తోడు నాకొద్దు జస్ట్ జస్ట్ లీవ్ మీ అలోన్ వెంకటేశ్వర స్వామి నువ్వు రాకపోతే నా మీద ఒట్టే వచ్చినందుకు థ్యాంక్స్ నేను టెంపుల్ చేసింది కూడా టెంపుల్ కి మా అమ్మ పిలిచింది వచ్చాను మీ అమ్మని కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మ గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో అబ్ పంతุล గారు ఇచ్చింది లలా గాడిచ్చింది నే లోలా గాని కాదమ్మా పంతుల్ని ఆ మిమ్మల్ని గాదండి నన్ను గాదా మంచిది పో విచంద్రుకు థాంక్స్ పంతุล గారు కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీ చేయించండి మంచి అబ్బాయి కార్తీక పౌర్ణమా ఈ వేళ కార్తీక పౌర్ణమి కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదు ఎందుకు వస్తుందండి బాబు పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థం అవ్వాలిగా నేను ఒక మా లోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుడిని ఇస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళు ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తుంది అవును ఏంటవా ఎన్ని ఫోన్ లాపేస్తా దండం పెట్టుకో విభా ధనంజయ్ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకొని మాట్లాడుకుందాం అంటే అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే ఏంటి చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లున్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్ ఏమిటే పిచ్చి మాటలు వదరా ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడ ఉన్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్ళి ఫిక్స్ అయింది లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే వచ్చేసాడా ఏం ఆడుతావ్ ఏ అవును ఆ రోజు మా ఇంట్లో పూల కుండ ఎందుకు తన్నవే అవును నువ్వు వెంకటేషుని మహేష్ బాబు మరి చాలు చాలు ఎనఫ్ సర్ సర్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ లెట్ మీ టెల్ యు మీ కొడుకు రాలేదు అంటే ఓకే వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడని తెలిస్తే మాత్రం ఏం ఆడుతావ్ రాత్రి ఏం తెలియదా మా ఆ పెళ్ళికడు తీసుకుంటారా అమ్మా నమస్తే మా కొడలు ఎవరు బాబగారు ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా కాడివ్వమ్మ తప్పకుండా రండి రామా సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది కొంచెం నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీ కోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం